హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈరోజు వీడియోలో బ్లౌజులు కుట్టా రెండు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇది ఒక బ్లౌజ్, సన్నం ఉంది క్లాత్, జారు జారుతుంది. ఇంకొకటి చూపిస్తా. ఇంకో బ్లౌజ్ ఇది, రెండు బ్లౌజులు కుట్టా. ఎమ్మింగ్కి జాకెట్లు ఇవ్వాలి. నిన్న మొన్న కుట్టిన జాకెట్లు అన్నీ ఉన్నాయి. ఆ జాకెట్లు ఎమ్మింగ్కి ఇస్తున్నా పెట్టడానికి. మా ఫ్రెండ్కి ఫోన్ చేసిన వస్తుందంట. ఎమ్మింగ్ చేయడానికి జాకెట్లు అన్నీ ఎమ్మింగ్ చేయడం నా నాకు వీలు కాదు, అందుకనే వేరే వాళ్ళకి ఇస్తా. జాకెట్ అన్ని జాకెట్లన్నీ హెమ్మింగ్కి ఇస్తున్నా. ఆరు జాకెట్లు ఉన్నాయి. ఇంటికైతే వచ్చేసాం. మా చిన్నోడు ఏం చేస్తుండో ఏమో.
మమ్మీ ఏం తెచ్చినావు?
చూడు, నాకు ఇష్టం
కాకరకాయ.
కాకరకాయ కాదు, టమాటా,
టమాటా తర్వాత
కీర
కీర, చేపల
కాదు, దానిమ్మకాయలు.
అంటే
హోంవర్క్ చేసుకున్నావా?
చేసుకున్నా.
ఏమేం చేసినావు చూపెట్టాకు.
ఇది ఏమేం చేసినట్టే అన్నని.
ఏ సార్ రాలేడు. ఏం రాసినావు?
నేనా? స్ట్రాంగ్ బలమైన, టీస్ ఆట పట్టించు, లవ్ ప్రేమ, యాపల్ అగుపించు, పించ్ చిల్లుట, ఆడ్. సీసెస్ అంటే ఏంటిది?
అయిపోయిందా? అవే హోంవర్క్ అయిపోయిందా?
అయిపోయింది.
ఏమేం రాసుకున్నావు?
ఇంగ్లీష్ ఉండే, అది ఈవీఎస్ ఉండే, ఇంగ్లీషు తెలుగు స్కూల్ కాడ రాసుకున్నా, ఇంగ్లీష్ ఉంటే స్కూల్ నుంచి రాగానే రాసుకున్నా,
మీ మీ అన్న ఏం చేస్తుంది?
రాసుకుంటున్నా.
అయిపోలే.
ఆయన సోషల్ సైన్స్ మంచిగా రాసుకున్నానికి బుక్ ఇచ్చింది, రాసుకున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొట్టండి
సబ్స్క్రైబర్స్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్.